నమస్తే, నేను మారుతీరామ్. One Voice News కు స్వాగతం. రాజన్నసిరిసిల్ల జిల్లా తంగళ్ళపల్లి మండలంలోని అన్ని గ్రామాల్లో శ్రీ సీతారాముల వారి కళ్యాణ మహోత్సవ వేడుకలు భక్తి శ్రద్ధల మధ్య నేత్రపర్వంగా సాగాయి. కళ్యాణానికి మండల ప్రజలు పెద్ద ఎత్తున తరలివచ్చి స్వామివారి కళ్యాణానికి పట్టు వస్త్రాలు, ముత్యాలు, పుస్తె మట్టెలు, వడిబియ్యం సమర్పించి మొక్కులు చెల్లించుకున్నారు. భక్తులకు ఆలయ కమిటీల వారు అన్నదానం చేశారు. తంగళ్ళపల్లి మండలంలోని అన్ని గ్రామాలలో శ్రీరామనవమి పురస్కరించుకుని దేవాలయాల్లో శ్రీ సీతారాముల కళ్యాణ మహోత్సవ వేడుకలు అత్యంత వైభవంగా నిర్వహించారు. తంగళ్ళపల్లి మండల కేంద్రంలోని రామాలయం ఆలయంలో శ్రీ సీతారామస్వామి కళ్యాణ మహోత్సవ వేడుకలను ఆలయ కమిటీ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా స్వామివారి ఉత్సవ మూర్తులతో పట్టణ కేంద్రంలోని పురవీధుల గుండా శోభాయాత్ర నిర్వహించారు. ఈ సందర్భంగా హనుమాన్ మాలధారణ స్వాములు జై శ్రీరామ్, జై హనుమాన్ నామస్మరణతో హోరెత్తించారు. అనంతరం ఆలయంలో వేద పండితులు, ఆలయ పూజారుల మంత్రోచ్చారణల మధ్య స్వామివారి కళ్యాణాన్ని వైభవంగా నిర్వహించారు. పెద్ద ఎత్తున తరలివచ్చిన భక్తుల సమక్షంలో శ్రీరాముడు సీతమ్మ మెడలో మాంగళ్య ధారణ చేసి ముత్యాల తలంబ్రాలు పోసి ఏడడుగులు నడిచి ఒక్కటయ్యారు. నూతన దంపతులకు ఒడిబియ్యం సమర్పించి మొక్కులు చెల్లించుకున్నారు. ఈ కళ్యాణాన్ని వివిధ పార్టీల నేతలు, నాయకులు తిలకించి స్వామివారి తీర్థ ప్రసాదాలు స్వీకరించారు. ఈ సందర్భంగా వక్తలు మాట్లాడుతూ భక్తుల ఆదరాభిమానాలతో శ్రీ సీతారామచంద్రస్వామి కళ్యాణం కన్నుల పండుగగా జరిగిందని, ప్రతి ఏటా సీతారాముల కళ్యాణం ఘనంగా నిర్వహిస్తున్నామని, శ్రీరామచంద్రుని కృపా కటాక్షాలు ప్రజలపై ఉండాలని, ప్రజలంతా ఆనందంగా అష్టైశ్వర్యాలతో పాడి పంటలతో చల్లగా ఉండాలని ఆ శ్రీరామచంద్రుణ్ణి వేడుకున్నారు. శోభాయాత్ర అలాగే స్వామివారి రథోత్సవం అనంతరం అన్నదాన కార్యక్రమం చేపట్టారు. ఈ కార్యక్రమంలో ఆలయ కమిటీ సభ్యులు, స్థానిక ప్రజలు పాల్గొన్నారు.
मानी से पांच लाख तक का लोन पांच मिनटों में।
Zero percent alcohol. Skin para beautiful
You go for love.
సంపదిలో వెలసి రసము.